Subscribe to my channel. And also press this bell icon.
జాగ్రత్త, విలువైన వస్తువులు జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త. పోలీసు వారి హెచ్చరిక. బంగారు.
ఆర్యవైశ్య సభ వారి దసరా శుభాకాంక్షలు. ఇవాళ మూడవ రోజు శ్రీమద్ కన్యకా పరమేశ్వరి దేవి శారదాదేవి అలంకారంలో ప్రజలకు దర్శనమిస్తా ఉంది. ఇక్కడ ఆరు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారు కుదుటపట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి తండోపతండాలుగా జనాలు ఈ యొక్క అలంకారాన్ని వీక్షించడానికి వస్తున్నారు. అలాగే మూల విరాట్ను కూడా చూడడానికి చాలామంది ఇక్కడికి వస్తున్నారని మీ టీవీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. భక్తులందరికీ మా యొక్క విన్నపము, ఆర్యవైశ్య సభ వారు ప్రత్యేక దర్శన ఏర్పాట్లన్నీ, క్యూ లైన్లన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరు అందరూ తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
జై వాసవాంబాయ నమః.
ఆర్యవైశ్య సభ ప్రొద్దుటూరు వారిచే నిర్వహించబడు ఈ దేదీప్యమానమైనటువంటి శరన్నవరాత్ర ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా కోట్లాది మంది ప్రజలు వీక్షిస్తున్నటువంటి ఒకే ఒక దేవత అమ్మవారు మన మన శరన్నవరాత్రి మన వాసవి మాత. రెండవ మైసూరుగా ప్రసిద్ధిగాంచినటువంటి దసరా సెలబ్రేషన్స్ను ఆర్యవైశ్య సభ ప్రతినిత్యం దాని యొక్క పర్యవేక్షణ చేస్తూ విశ్వవ్యాప్తంగా ఆ అమ్మ వాసవి మాత యొక్క ప్రాధాన్యతను, వాసవి మాత యొక్క దానిని, వాసవి మాత యొక్క ప్రాబల్యాన్ని తెలపడానికి ఎంతో ఎంతో వంతంగా ఆర్యవైశ్య సభ కృషి చేస్తూ ఉంది. దీనికి దీనికి తోడుగా ప్రజలు కూడా తండోపతండాలుగా ఇక్కడికి రావటము, జనాలు ఇక్కడ రాత్రి ఒంటి గంట రెండు వరకు కూడా వెయిట్ చేయడము, అమ్మవారిని మళ్ళీ తిరిగి బయటికి తీసుకురావడము, ఇదంతా కూడా ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతూ ఉంటుంది. దీనికి ప్రజలందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. భక్తాదులందరూ కూడా విశ్వవ్యాప్తంగా ఈ టీవీ ప్రేక్షకులు కూడా మేము కోరేది ఏమంటే, మీరు మీ ఇంట్లో లింక్ పెట్టి చూసేటప్పుడు కూడా ప్రశాంతంగా కాస్త పవిత్రంగా అక్కడ కూర్చొని ఈ టీవీని చూడవలసిందిగా మేము సెలవు చేస్తూ ఆర్యవైశ్య సభ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
వాసమ్మాయనమ్మ. ఈరోజు మూడో రోజు శారదాదేవి అలంకారము. ఈరోజు పదకొండు వరకు భక్తులకు ఈ యొక్క దర్శన భాగ్యం కల్పించి పదకొండు తర్వాత అమ్మవారిని కుదురపరిచి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారి పూజా కార్యక్రమం జరిపి ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. తర్వాత రాత్రి పన్నెండున్నర ఒంటి గంటకు పూజా కార్యక్రమం జరిగిన పిదప ఈ యొక్క కార్యక్రమం క్లోజ్ చేస్తాము. కావున భక్తాదులందరూ అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క అమ్మవారి కృపకు అందరూ పాత్రలని సభాముఖంగా కోరుకుంటున్నాము.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రి ఉత్సవంలో ఈరోజు మూడవ రోజు అమ్మవారు శారదాదేవి రూపంలో దర్శనమిస్తున్నారు. ఈ దర్శన కార్యక్రమానికి భక్తాదులందరికీ ఆర్యవైశ్య సభ తగిన ఏర్పాట్లు చేసి ఉంది. కావున భక్తాదులందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపాకటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ రోజు నుంచి రెండవ తేదీ వరకు ప్రతిరోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. రెండవ తేదీ విజయదశమి పర్వదినమున సెమీ దర్శన కార్యక్రమం, తదుపరి తొట్టి మెరవని కార్యక్రమంతో ఆ రోజు కార్యక్రమాలు ముగుస్తాయి. తదుపరి మూడవ తేదీ వసంతోత్సవ కార్యక్రమం ఉంటుంది. కావున భక్తాదులందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాం.